గొడవలకు కారణము కలుగ చేసేది సాతానుడండి. ఈ సాతానుడు ఏం చేస్తున్నాడు? సంఘములో అంటే దేవుని తోటలో నుండి, ద్రాక్ష తోటలో నుండి వచ్చి సంఘాన్ని పాడు చేయాలనే ఒక అభిప్రాయం, ఆలోచన ఎప్పుడైతే సంఘాన్ని పాడు చేస్తాడో దేవుని బిడ్డలారా, సంఘం చెడిపోతుంది. సంఘం పాడైపోయిన తర్వాత, సంఘములో సమాధానం కోల్పోయిన తర్వాత, సంఘములో నెమ్మది కోల్పోయిన తర్వాత మందిరము చెడిపోతుంది, సంఘం చెడిపోతుంది. ప్రియమైన దేవుని సంఘమా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఎప్పుడైతే ఆ సింహము ద్రాక్ష తోటలో నుంచి వచ్చిందో సంసోను పారిపోలేదండి, సంసోను చెదిరిపోలేదండి, ప్రాణరక్షణ కోసం పరిగెట్టలేదు. కానీ ఎప్పుడైతే సంఘాన్ని పాడు చేసే సింహం ఎదురుపడిందో దానిని ఏం చేశాడంటే రెండు నోర్లు పట్టుకుని, అంటే రెండు పై దవడ కింద దవడ కింద దవడ పట్టుకుని విడదీసి చంపాడంటండి. ఎవరు ఆత్మ వచ్చింది ఆయన మీదకి? దేవుని ఆత్మ, అంటే పరిశుద్ధాత్మ వచ్చింది. పరిశుద్ధాత్మ అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఒక నరమాత్ముడైనటువంటి ఆయన మీదకి పరిశుద్ధాత్మ ఎప్పుడైతే వచ్చిందో ఆ పరిశుద్ధాత్మ ఏమవుతుంది? బలముగా పనిచేస్తుందండి. ఏమండి, సంఘము దేవునిది. దేవుని సంఘములోనికి సాతానుడు వచ్చినప్పుడు, దైవజనుల్లోనికి దేవుని ఆత్మ వచ్చినప్పుడు, ఆ దైవజనుల్లో నుంచి దేవుని ఆత్మ మాట్లాడుతున్నప్పుడు, ఆ దైవజనుడి నోట్లో నుంచి వచ్చే ప్రతి శ్రేష్టమైనటువంటి మాట మన ఆత్మీయ జీవితంలో మేలుకరముగా, దీవెనకరముగా, ఆశీర్వాదకరమున్నప్పుడు అది నాకు ఉద్దేశించి, నన్ను ఉద్దేశించి, నా బ్రతుకు మారటానికి, నా కుటుంబం మారటానికి, నా బిడ్డలు మారటానికి, నా జీవితంలోకేమో మార్పులు చేర్పులు చేసుకోవటానికి దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు అని చెప్పి దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? మనం ఆస్వాదించాలండి.